ఎస్ఐ గారు అభినవ్ గారికి అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో పనిచేస్తూ ఉన్న ఎస్ఐలు కానిస్టేబుల్ సోదరులు హోంగార్డు మిత్రులు ప్రధానంగా మరి సీసీ కెమెరా సంబంధించిన ఒక సొసైటీని ఏర్పాటు చేసుకొని నడిపిస్తూ ఉన్న శ్రీనివాస్ గారు డాక్టర్ రఫీ గారు మిత్రులు శేఖర్ గారు మరి ఆయన పేర్లు చదివిన నేను పేర్లు చదివితే బాగుంటుంది అందరి కమిటీ సభ్యుల నీ ఉపయోగించుకొని ప్రజానికానికి మేలైన సేవలు చేయాలని ఒక ఆలోచన దృక్పథంతో ఎస్పీ గారి ఆధ్వర్యంలో సీసీ కెమెరాలను దాదాపు అరవై మూడు సిసి కెమెరాలను మొత్తం నలువైపులా వైపులా కూడా పెట్టడం తద్వారా ప్రజలకు ఉపయోగపడే ఒక కార్యక్రమం కార్యాచరణ చేయాలనే ఆలోచన చేయడం అనేది అభినందనీయం ఈరోజు సీసీ కెమెరాలు ఏర్పాటు వలన ఆ టెక్నీషియన్ చెప్పిండు సోదరుడు ఎవరికి లాభం జరుగుతుంది ఏ విధంగా లాభం జరుగుతుంది బాగా ఆలోచన పరులు తెలుగు వాళ్ళు ఎవరు ఉంటారు వ్యాపారవేత్తలు ఉంటారు అంతేనా అందుకోసం మా శ్రీనివాసు మా శేఖర్ ఇక్కడ ఉన్న రఫియో ఆ పద్దెనిమిది మంది సభ్యులు మనకు ఉపయోగపడుతుంది ప్రజలకు ఉపయోగపడుతుంది అని ఆలోచన చేసి ముందుకు వచ్చి ఒక మంచి ఆలోచనకి మేము తోడ్పాటు చేస్తామని వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తాం పోలీస్ అంటే పేరుకే ఫ్రెండ్లీ పోలీస్ కాదు మన రాష్ట్ర ప్రభుత్వం మరి సయానా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే హోంశాఖ సంబంధించిన బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు నేరాలను అదుపు తీయాలి సమాజంలో మార్పు రావాలి ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఒక వ్యక్తికో ఒక వర్గానికో ఒక పార్టీకో ఫ్రెండ్లీ కాదు అన్ని వర్గాలకు అందరికీ బాగుండాలి స్నేహపూర్వకంగా ఉండాలని మన ఆలోచన ఆనాడు మనం చూసినాం ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఎవరైతే అతనికి ఫ్రెండో వారికే ఫ్రెండ్ ఆ విధంగా కాకూడదు మార్పు తీసుకురావాలి ఆలోచనలో మార్పు తీసుకురావాలి పోలీస్ వ్యవస్థలో మార్పు తీసుకురావాలి ఈ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్న వారందరూ కూడా సహచరులే పోలీసులు డ్రెస్గా వేసుకున్న మంత మాత్రాన భయాందాలకు ఉక్కోరిని గురి చేయకుండా మేము మీ వారమని పనిచేస్తూ ఉన్నారు ఈనాటి పోలీసులు మన ప్రాంతం అంతా కూడా మీ అందరికీ తెలుసు చాలా సెన్సిటివ్ ప్రాంతం సున్నితమైన ప్రాంతం ఈ ప్రాంతానికి సంబంధించిన శాంతి భద్రతలను కాపాడుకోవటానికి అహర్నిశలు అటు పోతే పలెమెదల నుంచి మొదలుపెట్టుకుంటాయి ఇటు మహాముత్తారం కాటారం మలహార్ మండలం మహాముత్తారం సంబంధించి ఈ మండలాలకు సంబంధించి మాదేపూర్ మండలాలకు సంబంధించి ఒక పక్కన అడవి ఇంకో పక్కన రెండు రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దు ఆ రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని అంశాలు కొన్ని సంఘటనలు కూడా ఈ పైగా ప్రభావితం చూపెత్తే ప్రమాదం ఉంటుంది ఓ ఈ ప్రాంతంలో పనిచేసే ఆ పోలీస్ సోదరులు కానీ మా కానిస్టేబుల్ మిత్రులే కానీ హోంగార్డ్సే కానీ ఎస్ఐలు సిఎల కానీ ఎప్పటికెప్పుడు అప్రమత్తంగా ఉంటూ శాంతి భద్రతలను కాపాడుతూ మన అందరికీ సేవ చేస్తూ ఉన్నారు వారందరికీ కూడా ఈ సందర్భంలో అభినందనలు కృతజ్ఞతలు కూడా తెలియజేయాల్సిన బాధ్యత మా పైన ఉంది సో ఈ సందర్భంలో నేను ఒకటే కోరుతా ఉన్నా యువతరానికి సంబంధించిన రెండు ప్రధానమైన అంశాలని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందు పెట్టినాం ఒకటి మాదక ద్రవ్యాలకు సంబంధించి రూపుమాపాలే పాదంతో దాన్ని ఎక్కడ కనబడకుండా చేయాలనే ఒక ఆలోచన ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్పిన ఆ అంశాన్ని కూడా నేను పోలీస్ యంత్రాంగానికి సంబంధించి ఇక్కడ ఉన్న ఎస్పీ గారు ఇక్కడ ఉన్న డిఎస్పీ గారు ఇక్కడ ఉన్న సిఐ గారు ఎస్ఐలకు కూడా మనం చేస్తూ ఉన్నాం మాదక ద్రవ్యాల విషయంలో నిజంగానే దానికి పూనుకొని ఎవరైనా ప్రోత్సాహం చేస్తే ప్రోత్సాహం చేస్తా ఉన్న ఎంత పెద్దడు వాడైనా ఆఖరికి ఎవరు ఫోన్ చేసినా పై స్థాయి నుంచి కింది స్థాయి ఎవరు ఫోన్ చేసినా వారికి ఉపేక్షించేది లేదు స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది నేను ఇక్కడ ఉన్న మా యువతరానికి సంబంధించి కూడా కోరుతా ఇది సోషల్ ఇవిల్ యువతరం అంతా కూడా తెలుసు తెలియకనో కొంతమంది కొన్ని ప్రాంతాల్లో మాదక ద్రవ్యాలకు సంబంధించిన అంశం విషయంలో దాంట్లో బానిసలు అవుతా ఉన్నారు దాన్ని అదుపు చేయాలి మనమందరం కూడా సామాజిక బాధ్యత కొడుకొని సామాజిక కార్యకర్తలుగా నిలుతాం మా పార్టీకి సంబంధించిన కార్యకర్తలే కానీ నాయకులే కానీ ఇతర వర్గాలకు సంబంధించిన మిత్రులే కానీ మనకు కూడా బాధ్యత ఉంది కేవలం పోలీసుకో ఎక్సైజ్ శాఖకే కాదు మనకు కూడా బాధ్యత ఉంది ఆ బాధ్యత భాగంలో యువతరానికి సంబంధించిన వారిని కూడా సరి దారిలో పెట్టాలి కరెక్ట్ నడక నడిపించే ప్రయత్నంలో మనవంతు పాత్ర కూడా వహించాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా రెండో అంశం మీ అందరికీ తెలుసు మొన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్న సందర్భంలో బెట్టింగ్ యాప్స్కు సంబంధించిన అంశం ప్రస్తావన తీసుకొచ్చారు బెట్టింగ్ సంబంధించిన ఈరోజు యాప్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల అనేక మంది యువకులు కానీ కొంతమంది పెద్దలు కూడా మోసపోయి ఆఖరికి మొత్తం ఉన్న సంపాదన పోరగట్టుకొని ఆత్మహత్యకు గురవుతారు